నా పేరు అల్లు గణపతి. మాది కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, విస్సన్నపేట దగ్గర నరసాపురం. నేను చాలా సంవత్సరాల నుంచి కాట్రాక్ట్ ఉంటున్నా. విజయవాడ డాక్టర్స్ దగ్గరికి, కంటి డాక్టర్స్ మా లోకల్గా చూపిస్తున్నాను చాలా సంవత్సరాల నుంచి. వాళ్ళు చూసుకుంటే ఎప్పటికప్పుడు లెన్స్ ఇచ్చుకుంటూ వచ్చారు. అయితే క్యాటరాక్ట్ ముదిరింది, ఆపరేషన్ చేయాలన్నారు. అయితే చూస్తే అక్కడ ఫెసిలిటీస్ అన్నీ తక్కువగా ఉన్నాయి, అడ్వాన్స్డ్ మిషనరీ లేదు విజయవాడలో. తర్వాత నేను యూట్యూబ్లో చూసి చెక్ చేస్తూ ఉంటే మనకి experience doctor, qualified plus well established hospital కావాలని ఉంటే మనకి హైదరాబాద్ది యూట్యూబ్లో చూశాను. చూసి నేను ఇక్కడికి వచ్చి డాక్టర్ గారిని కన్సల్ట్ చేసి చూసి అంతా సాటిస్ఫై అయ్యాం. మోస్ట్ మోడర్న్ ఫెసిలిటీస్, ఎక్విప్మెంట్స్ అన్నీ డాక్టర్ దగ్గర ఉన్నాయి. డాక్టర్ గారు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్. ఎల్వి ప్రసాద్లో చాలా సంవత్సరాలు క్యాటరాక్ట్ హెడ్గా చేశారు, బయట కూడా చేశారు. అవన్నీ చూసి సంతృప్తి చెందిన తర్వాత ఆపరేషన్ నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. వితౌట్ స్పెక్టికల్స్ లేకుండా కావాలని ఆయన ఆపరేషను, స్పెక్టికల్ లేకుండా ఎలా చేయాలో, ఆపర్చునిటీస్ ఏంటి, అందులో ఉన్న ఇబ్బందులు ఏంటి అన్నీ చెప్పారు డాక్టర్ నాకు. అన్నీ చెప్పిన తర్వాత నాకు బాగా నచ్చింది. ఆయన వితౌట్ స్పెక్టికల్స్ ఎడాఫ్ లెన్సెస్ వేయటం మనకి అన్నీ బాగానే ఉన్నారు. కొద్ది క్యాటరాక్ట్ ప్రాబ్లం ఉంది, అది ప్రాబ్లం కాదు, ఎడాఫ్ లెన్స్ వేయచ్చు అని చెప్పి ఎడాఫ్ లెన్స్లు చేశారు. ఫస్ట్ రైట్ I చేశారు, తర్వాత 24 10వ తారీఖున, తర్వాత 24న లెఫ్ట్ I చేశారు. పెయిన్ చేసినప్పుడు ఏమి పెయిన్ లేదు అసలు, లేజర్ కానీ మినిమం పెయిన్ లేదు. చేయటం ఏమంటే ఈ వైట్ స్పెట్స్ ఇచ్చేసి ఏమంటే పంపించేశారు. తెల్లారి 24 అవర్స్ ఫాలో అయిపోయి మళ్ళీ 1 వీక్ ఫాలో అయిపోయాం. ఏమి పెయిన్ అనిపించలేదు, అసలు చేసింది కూడా మనకు తెలియలేదు. బాగా కన్వీనియంట్గా ఉన్నాయి. చేసినప్పటి నుంచి ఓపెన్గా మామూలుగా అన్ని నార్మల్గా సెల్ ఫోను, పేపరు, మామూలు నార్మల్ రొటీన్ లైఫ్ అంతా మామూలు చూసుకుంటున్నాం. మొత్తం అంతా కూడా బాగుంది. డాక్టర్ గారు కూడా బాగా కోఆపరేట్ చేశారు. ఎప్పుడు ఫోన్ చేసినా మాట్లాడి సజెషన్ కావాలంటే ఇస్తున్నారు. చాలా నచ్చింది. అదే విజయవాడలో ఇంత అడ్వాన్స్ లేదు, అందుకని ఇక్కడికి డాక్టర్ బాగా సాటిస్ఫై అయ్యాం. ఇక్కడ ముందు సాటిస్ఫై అయ్యి చేసిన తర్వాతనే ఆపరేషన్ చేయించుకున్నాం. కాస్ట్ కూడా సరిపడే ఉంది. ఇక్కడ అన్ని ఎంక్వైరీ చేసాం, అందుబాటులో ఉంది. బాగా చేశారు డాక్టర్ అని కూడా. ఇన్సూరెన్స్ అయ్యి కూడా మాకు బాగా క్లెయిమ్ చేసి పెట్టారండి. బాగుంది. డాక్టర్ గారు చాలా కృతజ్ఞతలు. నా నార్మల్ చూపు ఎలా ఉందో అలా వచ్చింది. వితౌట్ స్పెట్స్ నాకు ఇప్పుడు పూర్తిగా చూడగలుగుతున్నాను, చదవగలుగుతున్నాను, రాయగలుగుతున్నాను అన్ని కూడా. ఈ హాస్పిటల్ ప్రెస్టైన్ హాస్పిటల్ మైండ్ స్పేస్ ఎదురుగా రాయదుర్గ రైల్వే స్టేషన్ దగ్గర ఉంది. నేను అది చూసి వచ్చి చూశాను బాగా డాక్టర్కి. ప్రిస్టైన్ హాస్పిటల్ డాక్టర్ గారు డాక్టర్ జగదీష్ రెడ్డి గారు బాగా ఫేమస్, క్వాలిఫైడ్ డాక్టరు. ఎన్ని ఉన్నాయి, ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటి చూసి ఇక్కడికి వచ్చాము మేము ఇక్కడ. సరే, ఇప్పుడు మీరు ఎవరైనా ఇక్కడ ఈ ప్రాబ్లం, హై ప్రాబ్లం ఉన్న వాళ్ళు డాక్టర్ దగ్గరగా నిర్భయంతరంగా రావచ్చు. చక్కగా ఉన్నాయి, సరిపడ్డ రేట్లో డాక్టర్ బాగా చేస్తున్నారు.